టాలీవుడ్ లో నెక్స్ట్ ఏ సినిమాలు వస్తున్నాయి? తమిళ్, మలయాళంలో ఏడాది దుమ్ము దులిపే మూవీ లేవంటే వెంటనే కనీసం అరడజన్ వరకు ఓ లిస్టు చెప్పొచ్చు. కానీ బాలీవుడ్ లో ఈ ఏడాదే కాదు, వచ్చే ఏడాది కూడా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసే సినిమాలు లేవంటే ఆన్సర్ మాత్రం తెలుగు సినిమాల పేర్లే వినిపిస్తున్నాయి. అవును, అక్కడ బాలీవుడ్ హీరోల అడ్రస్ మిస్ అవుతోంది. ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ, చరణ్ వీళ్ల సినిమాలే హిందీ మార్కెట్ ని శాసిస్తున్నాయి. ఆఖరికి అక్కడ పండగలకి, అకేషన్లకి రాబోయే టాప్ మూవీస్ ఏవని అంచనా వేసినా వీళ్ల పేర్లే వినిపిస్తున్నాయి. విచిత్రం ఏంటంటే ఒకప్పుడు తెలుగు హీరోలంటే నార్త్ ఇండియాలో పేర్లు కూడా సరిగ్గా చెప్పలేకపోయేవాళ్ళు. కానీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కాస్త బక్కచిక్కగానే తన 10 ప్యాక్స్ మీద బాలీవుడ్ లో చర్చ మొదలైంది. ఫ్యాన్ తో మహేష్ బాబు దిగిన ఫోటో మీద ఏకంగా పావు గంట స్పెషల్ న్యూస్ ని అక్కడ మీడియా వార్త రూపంలో వినిపించింది. 10 ప్యాక్స్ తో తెలుగు హీరోలు బాలీవుడ్ ని కబ్జా చేస్తున్నారనే వార్తే ఇప్పుడు సోషల్ మీడియాని కుదిపేస్తోంది. అదేంటో మీరే చూసేయండి.
ప్రెజెంట్ బాలీవుడ్ హీరోలు తెలుగుకే పరిమితం కాలేదు. హృతిక్ క్రిష్ 4 ఎప్పుడొస్తోందా అన్న డిస్కషన్స్ కంటే సన్నబడ్డ ఎన్టీఆర్ 10 ప్యాక్స్తో డ్రాగన్లో కనిపించబోతున్నాడన్న ప్రచారం నార్త్ ఇండియాలో వినిపిస్తోంది. రీసెంట్గా ఒడిషాలో రాజమౌళి సినిమా చేస్తున్న మహేష్ ఫ్యాన్స్తో ఓ ఫోటో దిగాడు. అందులో తను సన్నగా కనిపించడంతో ఇందులో కూడా మహేష్ 10 ప్యాక్స్తో కనిపించబోతున్నాడనే డిస్కషన్ జరుగుతోంది. చరణ్ కూడా స్పోర్ట్స్ కూలీగా పెద్ది మూవీలో 10 ప్యాక్స్తో కనిపిస్తాడా అన్న ఓ ప్రశ్నిక. మరో నెటిజన్ ఈగర్లీ వెయిటింగ్ అని పెట్టాడు. ఇలాంటి మీమ్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. కారణం తెలుగు హీరోలు వాళ్ళ సినిమా అప్డేట్ల మీద నార్త్ ఇండియన్స్ ఫోకస్ మరింత పెరగడం. విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ, చరణ్, మహేష్ వీళ్ల సినిమాల అప్డేట్స్ మీదే ఉత్తరాది జనం అటెన్షన్ కనిపిస్తోంది. కానీ అసలు బాలీవుడ్ స్టార్స్ మీద ధ్యాసే మిస్ అవుతోంది. ఇక బాలీవుడ్లో 2025కే కాదు 2026లో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసే అంచనాలున్న సినిమాలన్నీ కూడా తెలుగు మూవీలే. డ్రాగన్, దేవర 2, కల్కి 2, రాజాసాబ్, స్పిరిట్, అలానే మహేష్ బాబు సినిమా, వీటి మీదే నార్త్ ఇండియా ఆడియన్స్ సోషల్ మీడియాలో డిస్కషన్స్ పెట్టారు. ఎక్కడా కూడా ఖాన్లు, కపూర్ల మీద చర్చే లేదు. విచిత్రం ఏంటంటే 10 ఏళ్ల క్రితం తెలుగు హీరోల పేర్లు కూడా నార్త్ ఇండియన్స్కి తెలిసేవి కావు. తమిళ్, మలయాళం, కన్నడ స్టార్లు అంటే అసలు వాళ్ళకి తెలిసే ఛాన్సే లేదు. ఏదో కమల్ హాసన్, రజనీకాంత్ లాంటి స్టార్లు హిందీలో ఎక్కువ మూవీలు చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళ గురించి తెలుసు. కానీ వాళ్ళ మూవీల అప్డేట్లు కూడా నార్త్ ఇండియన్స్ పెద్దగా ఏం పట్టించుకున్న సందర్భం కూడా లేదు. కానీ ఇప్పుడు దసరా, దీపావళి, సమ్మర్ లేదంటే న్యూ ఇయర్కి వచ్చే సినిమాలు ఏమిటి అనే డిస్కషన్స్ చేస్తున్న నార్త్ ఇండియన్స్కి తెలుగు సినిమానే గతయ్యింది. Prabhas movie the Raja Saab April నుంచి ఆగస్టుకు వాయిదా పడితే ఇక్కడి ఫ్యాన్స్ కంటే అక్కడ ఫ్యాన్సే తెగ బాధపడ్డారు. దేవర 2 ఎప్పుడనే ప్రశ్న ఎన్టీఆర్ ఎప్పుడు ముంబై ఎయిర్పోర్ట్లో కనిపించినా ప్రశ్నిస్తున్నారు. చరణ్, బన్నీ ఏం సినిమాలు చేస్తున్నారు? మహేష్ బాబుతో రాజమౌళి సినిమా వచ్చేడాది ఎప్పుడొస్తుంది? ఇవే సోషల్ మీడియాలో నార్త్ ఇండియన్స్ మధ్య జరుగుతున్న డిస్కషన్స్.
షారుఖ్ ఖాన్ ఏ మూవీ చేస్తున్నాడు? రణ్బీర్ సింగ్ ఫ్యూచర్ ఏంటి? ఎవరికీ పట్టట్లేదు. సల్మాన్ కొత్త మూవీ సికిందర్కైతే అదంటూ ఒకటి వస్తోందన్న పట్టింపు కూడా అక్కడి జనాల్లో కనిపించట్లేదు. హృతిక్ వార్ 2తో అయినా అక్కడ ఆడియన్స్ దృష్టిలో ఉన్నాడు. అక్షయ్ కుమార్నైతే ఉత్తరాది జనం ఒకప్పుడు తోపు స్టార్ అన్నారు. కానీ ఇప్పుడు తన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నారు.